నమస్కారం. PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. తిరుపతిలో సెప్టెంబర్ 16 నుంచి 22 వరకు జరిగే ధ్యాన మహాయజ్ఞానికి ఆహ్వానిస్తూ అన్నమయ్య జిల్లాలో విస్తృత ప్రచారం. నిజామాబాద్ జిల్లా మామిడిపల్లి గ్రామంలోని శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయంలో జిల్లా పిరమిడ్ మాస్టర్ల విస్తృత స్థాయి సమావేశం. నెల్లూరు జిల్లా వింజమూరు మండలంలో ఘనంగా శ్రీ షిరిడి సాయి పిరమిడ్ ధ్యాన కేంద్రం 5వ వార్షికోత్సవ సంబరాలు. కామారెడ్డి జిల్లా పెద్దపోతంగల్ ఖలాన్లో ఒకరోజు ఉచిత ధ్యాన ఆత్మజ్ఞాన శిక్షణ శిబిరం. తిరుపతి జిల్లా నారాయణవనంలోని పద్మావతి ఏసీ ఫంక్షన్ హాల్లో 2వ మండల ధ్యాన విజయోత్సవం. కోనసీమ జిల్లా పేకేటి పాకల గ్రామంలో మహాకరుణ శాకాహార సద్భావన యాత్ర. నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్లోని ఆత్మజ్ఞాని పిరమిడ్లో ఘనంగా 3 రోజుల వర్క్షాప్. ఇక వివరాల్లోకి వెళ్తే, ప్రపంచ శాంతి కోసం PMC ఆధ్వర్యంలో సెప్టెంబర్ 16 నుంచి 22 వరకు జరగనున్న ధ్యాన మహాయజ్ఞ కార్యక్రమానికి సంబంధించి తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర ధ్యాన మందిరంలో PSSM Tirupati జిల్లా అధ్యక్షులు బ్రహ్మర్షి కంచి రఘురాం ఆధ్వర్యంలో గెట్ టుగెదర్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో PMC managing director Anand Kumar, PMC executive డైరెక్టర్లు సేత్ బాలకృష్ణ, పులి రామ్మోహన్ రావు, ధ్యాన మహాయజ్ఞం కమిటీ వైస్ చైర్మన్ సంగీత బాబులు పాల్గొని ధ్యాన మహాయజ్ఞ నిర్వహణపై చర్చలు జరిపారు. ధ్యాన మహాయజ్ఞం విశిష్టత, ధ్యాన మహాయజ్ఞం ఎందుకు నిర్వహిస్తున్నది, అలాగే ఇక్కడ జరుగుతున్న ఏర్పాట్ల గురించి, తమ ధ్యాన అనుభవాల గురించి తెలియజేశారు. అనంతరం ఈ కార్యక్రమంలో పాల్గొన్న పిరమిడ్ మాస్టర్లందరూ ఎంతో శ్రద్ధగా ధ్యాన సాధన చేశారు.
గురూజీ పత్రి గారు ఒకసారి మనం గమనించుకున్నామంటే ఆయన కార్యక్రమం ఒకటే, ధ్యానం అందరికీ నేర్పించల్లా. ఫస్ట్లో తిరుపతికి వచ్చినప్పుడు ఆయన రాయలసీమలో ఉన్నాడు కాబట్టి నాకు ధ్యాన రాయలసీమ కావాలా, ధ్యానాంధ్రప్రదేశ్ కావాలా, ధ్యాన భారత్ కావాలా, ధ్యాన జగత్తు కావాలా. ఇవి ఆయన కార్యసాధనలో స్టెప్స్. దానికి ఆయన ఈ మూడు విషయాలు కానీ మనం కానీ ఒక్కసారి మనల్ని మనమే ప్రశ్నించుకుంటే, పత్రికారులు ఈ లక్షణాలు ఉన్నాయా లేదా అనుకుంటే, ఆయనకు ధ్యానాన్ని గురించి పూర్తి అవగాహన ఉంది. ఒకసారి గుర్తుపెట్టుకోండి, పత్రికారి మూమెంట్ ఊరికే ఇవాళ సక్సెస్ కాలేదు ఎక్కడ. అది 100% శాస్త్రాన్ని ఇట్లా తూచితే పర్ఫెక్ట్గా ఉంటుంది, జీరోగా వస్తుంది అన్ని. ఆయనకు ధ్యానం పైన పూర్తి అవగాహన ఉంది. ధ్యానం పైన అందరికీ చెప్పాలనేంత పట్టుదల కూడా ఉంది. పట్టుదల అంటే అర్థం ఏమిటంటే శ్రద్ధ అని అర్థం. ఇక్కడ అంత శ్రద్ధ ఆయనలో ఉంది. ఆ పట్టుదల వచ్చేటప్పుడు అన్ని సుఖంగా ఏం జరగల. ఈరోజు పత్రికారి మూమెంట్ని ఇట్లా దేదీప్యమానంగా కొత్త వాళ్ళు చూస్తూ ఉన్నారే కానీ 35 సంవత్సరాలకు ముందు ఆయన ఎంత నరకం అనుభవించినాడో ప్రత్యక్షంగా చూసినాం మేము. ఆ పట్టుదల అంటే ఆయన చూసినాం.
బస్సులో పోవాలంటే 2 గంటలు బస్ స్టాండ్లో ఎర్ర బస్సులో నిలబడుకొని చెమట్లు పెట్టుకొని పోయేసి పాకాల వరకు పీలి వరకు పోయేసి వచ్చిన కాలాలు. అది పట్టుదల. సంబంధం లేదు ఆయనకు, ధ్యానం చెప్పకుంటే ఏం కొంపలు మునగదు ఎవరికి. కానీ ఆయన కార్యక్రమం ఒకటి ఉండాలి. ఆ కార్యక్రమం కోసం ఆయనకు ఒక అవగాహన పెట్టుకున్నాడు. This is my target. దానికి పట్టుదల తోడుకు చేసుకున్నాడు. ఆ పట్టుదలలో శ్రద్ధ, ఆ పట్టుదల. నెక్స్ట్ ఒట్టి పట్టుదల ఉంటే సరిపోదు, వాక్ ఉండాల.
నేను ఫస్ట్ అటెండ్ అయిన ధ్యానయజ్ఞం తిరుపతి ధ్యానయజ్ఞమే. ఓకే, 2003లో జరిగినప్పుడు 7 రోజులు ఇక్కడ జరిగింది. ఆ యజ్ఞంలోనే నేను ఫస్ట్ అటెండ్ అయ్యాను. అప్పుడే నాకు ఆ యజ్ఞంలోనే ఆ మూమెంట్ పట్ల చాలా క్లారిటీ వచ్చింది. పత్రిగారి ఎనర్జీస్ పట్ల కానీ మూమెంట్ పట్ల కానీ చాలా క్లారిటీ వచ్చింది. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇంకొక అద్భుతమైన యజ్ఞం ఇక్కడ జరుగుతుంది. అన్నిటికన్నా ఈ భూమి మీద పెద్ద పొల్యూషన్ ఏంటంటే థాట్ పొల్యూషన్. మనందరం ఈ ప్రపంచం ఈ విధంగా ఉండడానికి కారణం ఏంటంటే మనం విడుదల చేసినటువంటి ఆ థాట్ పొల్యూషనే ఈ ప్రపంచం ఈ విధంగా ఉండడానికి కారణం.
pmc ఆధ్వర్యంలో తిరుపతిలో సెప్టెంబర్ 16 నుంచి 22 వరకు జరిగే ధ్యాన మహాయజ్ఞానికి ఆహ్వానిస్తూ అన్నమయ్య జిల్లాలో విస్తృతంగా ప్రచారం నిర్వహించారు PMC executive director Seth Balakrishna, Puli Rammohan Rao, ధ్యాన మహాయజ్ఞం కమిటీ వైస్ చైర్మన్ సంగీతబాబు. అన్నమయ్య జిల్లాలోని కొటాలలో గల పిరమిడ్ జేతవనంలో పిరమిడ్ మాస్టర్లు ధ్యానులు కలిసి ప్రపంచ శాంతి కోసం pmc ఆధ్వర్యంలో తిరుపతిలో నిర్వహిస్తున్న ధ్యాన మహాయజ్ఞంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు. అనంతరం senior pyramid master Jetavanam Prabhakar మాట్లాడుతూ ధ్యాన మహాయజ్ఞంలో తామందరం పాల్గొంటామని, అలాగే ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొనాలని కోరారు. అనంతరం అందరూ కలిసి సామూహిక ధ్యానం చేశారు.
ప్రపంచ శాంతి కోసం మన తిరుపతి పట్టణంలో pmc మాస్టర్సు అలాగే పిరమిడ్ మాస్టర్సు కలిసి ధ్యాన మహాయజ్ఞాన్ని నిర్వహిస్తున్నాం సెప్టెంబర్ 16 నుంచి 23 వరకు. ప్రపంచ శాంతి ఉండాలి అంటే ప్రపంచమంతా ధ్యానం చేయాలి. మరి ప్రపంచమంతా ధ్యానం చేయాలి అంటే pmc విస్తారంగా విస్తరించాలి. మరి pmc ఛానల్ని మనం ప్రపంచమంతా విస్తరించేదానికి మొట్టమొదటగా మనం తిరుపతిలో 7 రోజుల పాటు ధ్యాన మహాయజ్ఞాన్ని నిర్వహించుకుంటున్నాం మిత్రులారా. మన పిరమిడ్ మాస్టర్లందరి ఎనర్జీ కూడా మన pmc ఛానల్ని ప్రపంచ స్థాయికి చేర్చేలా మనం అందిస్తూ మరి ఈ యజ్ఞానికి మీరందరూ రావాలని, మరి ఈ యజ్ఞానికి నేను కూడా మొన్న తిరుపతికి వెళ్ళొచ్చాను. అక్కడ అన్ని ఏర్పాట్లు చక్కగా మరి మన మాస్టర్స్ ఆధ్వర్యంలో అక్కడ నిర్వహిస్తున్నారు. సో మనం అందరం అక్కడ కలుద్దాం. చక్కగా మన ఏదైతే పత్రిసారు ధ్యానం అహింసని అందజేశారో అది ప్రపంచమంతా వెళ్ళేదానికి మొట్టమొదటి యజ్ఞం pmc నిర్వహణలో తిరుపతిలో మనం చేసుకుంటున్నాం.
ఓం నమో వెంకటేశాయ. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వారి దివ్యశిస్సులతో బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారి మార్గదర్శకంలో పిఎస్ఎస్ఎం అనుబంధం pmc వారు నిర్వహిస్తున్నటువంటి ధ్యాన మహాయజ్ఞం తిరుపతిలో సెప్టెంబర్ 16వ తేదీ నుంచి 22వ తేదీ వరకు నిర్వహించుకోవడం జరుగుతుంది. అది అందరికీ తెలిసిన విషయమే. దాంట్లో భాగంగా ఈరోజు మనం కొటాల అన్నమయ్య జిల్లా కలికిరి మండలం కొటాల గ్రామంలో ఉన్నటువంటి పిరమిడ్ జేతవనానికి రావడం జరిగింది. పిరమిడ్ జేతవనం అన్నమంటేనే సంక్రాంతి సంబరాలు, సంక్రాంతి సంబరాలంటేనే పిరమిడ్ జేతవనం. దాంట్లో భాగంగా బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారు కానీ, అలాగే తిరుపతిలో ఉన్నటువంటి మన సముద్ర లక్ష్మి గారు కానీ ఎప్పుడు చెప్తుంటారు, సూర్యచంద్రులు అనేవాళ్ళు ఎక్కడుంటారు అంటే ఆ సూర్యచంద్రులు అనేవాళ్ళు ఒక పిరమిడ్ జేతవనంలోనే ఉంటారని మనకు ఎన్నో విధాలుగా మనకు సముద్ర లక్ష్మి గారు తెలపడం జరిగింది. దాంట్లో భాగంగా మనం పిరమిడ్ జేతవనానికి రావడం జరిగింది.
పిఎస్ఎస్ఎం నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు అడ్వకేట్ సాయి కృష్ణారెడ్డి అధ్యక్షతన నిజామాబాద్ జిల్లా పిరమిడ్ మాస్టర్ల విస్తృత స్థాయి సమావేశం మామిడిపల్లి గ్రామంలోని శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయంలో నిర్వహించారు. ఈ సమావేశంలో నిజామాబాద్ జిల్లా పిఎస్ఎస్ఎం జిల్లా కమిటీ సభ్యులు, పత్రిజీ జన్మస్థల్ ట్రస్ట్ సభ్యులు, శ్రీ నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్ ట్రస్ట్ సభ్యులు, నిజామాబాద్ జిల్లా పిరమిడ్ మాస్టర్లు పాల్గొని వారి సూచనలు, సలహాలు, అభిప్రాయాలు తెలిపారు. ప్రపంచానికి ధ్యానాన్ని, ఆత్మజ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి పితామహ పత్రీజీ జన్మించిన నిజామాబాద్ జిల్లాలో పిరమిడ్ మాస్టర్లందరూ కలిసికట్టుగా పనిచేసి పత్రీజీ ఆశయ సాధన కోసం కృషి చేయాలని ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్లు కోరారు. ఈ కార్యక్రమంలో పిఎస్ఎస్ఎం నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు advocate Sai Krishna Reddy, Siddheshwara pyramid chairman Gangaram Reddy, Patriji Janmasthalam trust chairman Nalla Gangareddy, జిల్లా ఇన్ఛార్జ్ బొడ్డు దయానంద్, మామిడి లక్ష్మారెడ్డి, డాక్టర్ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
పిరమిడ్ జగత్ కే, పిరమిడ్ జగత్ కే, పితామహ పత్రిజీ కే, పితామహ పత్రిజీ కే, సిద్ధేశ్వర పిరమిడ్ కే, పత్రిజీ జన్మస్థల్ బోధన్ కే, మహేశ్వర మహా పిరమిడ్ కే, ధ్యాన జగత్ కే, శాకార జగత్ కే, పిరమిడ్ జగత్ కే, పితామహ పత్రిజీ కే, ఇక్కడికి వచ్చిన మాస్టర్లందరికీ, పత్రిజీ సైనికులందరికీ. నాకు
కామారెడ్డి జిల్లా పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో కామారెడ్డి జిల్లా పెద్ద పోతుంగల్ ఖలాన్లోని పిరమిడ్ మాస్టర్ కాశెట్టి కిషన్ గుప్తా నివాసంలో ఒకరోజు ఉచిత ధ్యాన ఆత్మజ్ఞాన శిక్షణ శిబిరం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా బ్రహ్మ విద్వరిష్ట తటవర్తి రాజలక్ష్మి పాల్గొని ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. ధ్యానం విశిష్టత, శాకాహార విశిష్టతల గురించి చక్కగా తెలియజేశారు. మనం ఎందుకు భూమి పైకి వచ్చామో తెలుసుకోవడం లేదని అన్నారు. అలాగే పలు ఆధ్యాత్మిక అంశాలను తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు.
గొప్ప పని చేస్తే నేను చేశాను అంటాడు. ఇది పెద్ద దౌర్భాగ్యం మనకి. ఏమైనా మన జీవితంలో కష్టాలు వచ్చాయనుకోండి, ఏమిటో దేవుడికి దయలేదు నా మీద. మరి మనకు 10 కోట్ల లాభం వచ్చిందనుకోండి, నేను చాలా కష్టపడ్డాను, ఎంత శ్రమ పడ్డానో, అందుకే ఇంత సంపద సంపాదించాను. భోగాలు వచ్చినప్పుడు అడగం, రోగాలు వచ్చినప్పుడే దేవుడు గుర్తొస్తాడు. మరి మన పూజలన్నీ కూడా ఎట్లా ఉండేవి? పూజ అయిపోయాక వెంటనే ఒక కోరిక కోరుతాం, నా మొగుడు బాగుండాలి, నా పెళ్ళం బాగుండాలి, నా పిల్లలు బాగుండాలి, మా వ్యాపారాలు బాగుండాలి. ఇవేగా మన కోరికలు. ఈ విధంగానే కోరుకున్నాం. గుడికి వెళ్ళినా కోరికే, పూజ చేసినా కోరికే. కానీ పూజ చేసినంతసేపు, ఒక భక్తిలో ఉన్నంతసేపు మనం ఎవరమో తెలియదు, ఈ భూమి మీదకి మనం ఎందుకు వచ్చామో తెలియదు.
pmc ఆధ్వర్యంలో తిరుపతిలో సెప్టెంబర్ 16 నుంచి 22 వరకు జరిగే ధ్యాన మహాయజ్ఞానికి ఆహ్వానిస్తూ PMC executive director Seth Balakrishna, PMC executive director Puli Rammohan Rao, ధ్యాన మహాయజ్ఞం కమిటీ వైస్ చైర్మన్ సంగీత బాబులు తిరుపతి జిల్లాలో విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. తిరుపతి జిల్లా వెంకటగిరిలో, అలాగే తిరుపతి జిల్లా నాయుడుపేటలోని మిత్రబంధు పిరమిడ్ ధ్యాన మందిరంలో పిరమిడ్ మాస్టర్లను ధ్యానులను కలిసి ధ్యాన మహాయజ్ఞానికి ఆహ్వానించారు. అనంతరం తిరుపతి జిల్లా గూడూరు మాస్టర్లను కలిసి ఆహ్వానించారు. ఆ తర్వాత నెల్లూరు జిల్లా pmc డైరెక్టర్ సుబ్బారావు నివాసంలో పిరమిడ్ మాస్టర్లు ధ్యానులను కలిసి తిరుపతిలో సెప్టెంబర్ 16 నుంచి 22 వరకు జరిగే ధ్యాన మహాయజ్ఞంలో పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు.
బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారి మార్గదర్శకంలో తిరుపతిలో పిఎస్ఎస్ఎం అనుబంధం pmc ఆధ్వర్యంలో సెప్టెంబర్ 16వ తేదీ నుంచి 22వ తేదీ వరకు జరుగు ప్రపంచ శాంతి కోసం ధ్యాన మహాయజ్ఞంలో ఈరోజు నాయుడుపేటకు రావడం జరిగింది. దీంట్లో మన Naidupeta senior most master Raghavendra గారు, అలాగే వారి కుటుంబ సభ్యులు, అలాగే పిరమిడ్ మాస్టర్లు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. చలో తిరుపతి, చలో తిరుపతి, చలో తిరుపతి. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. పత్రిజీ మహారాజ్ కి, పత్రిజీ మహారాజ్ కి.
నెల్లూరు జిల్లా వింజమూరు మండలంలోని శ్రీ షిరిడి సాయి పిరమిడ్ ధ్యాన కేంద్రం 5వ వార్షికోత్సవ సంబరాలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో Darsi senior pyramid master Lakshmi ముఖ్య అతిథిగా విచ్చేసి జ్ఞాన సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా మహిళా చైతన్య శక్తి గురించి అద్భుతంగా వివరించారు. అనంతరం కేక్ కటింగ్, సేవామూర్తుల సన్మానాలు నిర్వహించారు. ఆ తర్వాత చిన్నారుల నృత్యాలు, ధ్యానుల ఆటపాటలతో అందరినీ అలరించారు. అనంతరం ధ్యానులకు అన్నప్రసాదం అందించారు. ఈ కార్యక్రమంలో 200 మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు. నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్లోని ఆత్మజ్ఞాని పిరమిడ్లో 3 రోజుల వర్క్షాప్ ఘనంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో హిమాలయ యోగి కట్టా కళాధర్ రెడ్డి పాల్గొని ధ్యానులకు జ్ఞాన సందేశం అందించారు. 7 శరీరాల గురించి అద్భుతంగా వివరించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. పిరమిడ్ వ్యవస్థాపకులు శ్రీనివాస్ రెడ్డి, సావిత్రి, ఆత్మజ్ఞాన పిరమిడ్ అధ్యక్షులు జయశ్రీ, ఉపాధ్యక్షులు అమరావతి లక్ష్మి, పిరమిడ్ మాస్టర్ నాగేందర్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో కొల్లాపూర్ అలాగే చుట్టుపక్కల గ్రామాలకు చెందిన ధ్యానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వాళ్ళు ఏమన్నా అనుకోవచ్చు, అది వాళ్ళ ఇష్టం. దానికి నేను ఎందుకు రియాక్ట్ కావాలి, నేను ఎందుకు స్పందించాలి? నాకు మాట్లాడే హక్కు ఉన్నప్పుడు వాళ్ళకు కూడా అలా హక్కు ఉంది, స్వేచ్ఛ ఉంది. కాకపోతే నాకు ఇంకో స్వేచ్ఛ ఉంది, ఏంటంటే వాళ్ళన్నయ్య నేను పట్టుకోకపోతే అయిపోయా.
వరంగల్లోని రామ్కీ ఎన్క్లేవ్ లిమిటెడ్లో 41 రోజుల ధ్యాన జ్ఞాన శిక్షణా తరగతులు ఘనంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో 28వ రోజు senior pyramid master PMC executive director Bandi Srinivas పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. మనసు గురించి అద్భుతంగా వివరించారు. మనసు కోతి లాంటిదని, ఒక దగ్గరగా ఉండదని తెలిపారు. ధ్యాన సాధనతో మనసును ఆధీనంలో పెట్టుకోవచ్చునని తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు ఆనంద్ దాలియా, మాధురి దాలియా, దినేష్ దాలియా, చంద్రమోహన్, వకులాదేవి, విజయ 100 మందికి పైగా పిరమిడ్ మాస్టర్లు పాల్గొన్నారు.
దానికి ఒక ప్లేస్ లేదు.
చంచలం, కోతి లాంటిది మనస్సు, ఓ చోట స్థిరంగా ఉండదు. ఇప్పుడు మీరందరూ ఇక్కడే కూర్చున్నారు, మీ మనసు ఎక్కడ ఉందో మీకే తెలియాలి. ఒక ఉదాహరణ చెప్తాను. ఒక ఆవిడ వంటగదిలో వంట చేస్తుంది. అమెరికాలో ఉన్న అబ్బాయి గుర్తొచ్చాడు. ఆవిడ మనసు ఎక్కడ ఉందండి? అమెరికా వెళ్ళాలంటే ఎన్ని రోజులు టైం పట్టుద్ది, ఎన్ని లక్షలు ఖర్చు అవుద్ది? కానీ మన మనస్సు దాని ఇష్టానుసారం వదిలేస్తే ప్రపంచాన్ని అంతా అర నిమిషంలో చుట్టేసేస్తుంది భూమంతా. మనం ఇక్కడే ఉంటాం. అదే మాయా మనస్సు. మన లోపల ఉన్న శక్తిని దోచేది ఒక మాయ. నివురు కప్పిన నిప్పు అన్నారు పత్రీజీ. నిప్పు అంటే ఆత్మ, ఆత్మను కప్పబడిన నివురు మనస్సు.
అనంతపురం జిల్లా అశోక్ నగర్లోని పరబ్రహ్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ఆత్మజ్ఞాన బోధన కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తున్నారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో బెంగళూరుకి చెందిన senior pyramid master K Mallikarjuna ముఖ్య అతిథిగా పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. ఆది గురువు శంకరాచార్యుల ఆత్మబోధ గురించి చక్కగా వివరించారు. అలాగే 10 శ్లోకాల అర్థాలను అందరికీ అర్థమయ్యే విధంగా వివరించి ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు పాండురంగయ్య, విజయలక్ష్మీదేవి, మీనాక్షమ్మ, సత్యనారాయణ స్వామి, సుబ్బన్న చౌదరి, లక్ష్మీదేవమ్మ, పార్వతమ్మ పాల్గొన్నారు.
రూపముతో కూడినటువంటి అనుభవాలు లేవు కాబట్టి అది కావాలని అనుకోవడము జ్ఞానోదయమా అజ్ఞానోదయమా?
జ్ఞానోదయమే.
జ్ఞానోదయమే. మరి జ్ఞానోదయం అన్నప్పుడు అది అవిద్య అవుతుందా?
కాదు.
కాదు. ఈ దృష్టిలో చూసినప్పుడు అది అవిద్య కాదు. రూపముతో కూడిన అనుభవం కావాలని సరైన కోరిక. అర్థమవుతుంది కదమ్మా? దానివలన అనేక కారణ శరీరాలు తయారైనాయి.
తయారైన
నాకు నేను ఇప్పుడు ఈ రూపంతో ఈ ప్రపంచంతో నేను ఈ అనుభవాలను పొందాలని అనుకుంటున్నాను అని అనుకుని ఆ కారణంతో జన్మ తీసుకొని మనం స్థూల సూక్ష్మ కారణ ప్రపంచాలతో అంటే కారణ శరీరంతో మనం ఇక్కడికి వచ్చి ఆ అనుభవాన్ని ఇప్పుడు పొందుతున్నాము.
ఈ భూమి మీద సూక్ష్మ కారణం
అర్థమవుతుంది కదా? కార్యకారణ
సంబంధము.
సంబంధము, కార్యకారణ సంబంధము.
సంబంధం.
తిరుపతి జిల్లా నారాయణవనం సముదాయం రోడ్డులో గల పద్మావతి ఏసీ ఫంక్షన్ హాల్లో రెండవ మండల ధ్యాన విజయోత్సవం అలాగే గ్రామంలో శాకాహార ర్యాలీ ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు సూర్యనారాయణ, రవిరాజులు పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత జ్ఞానదాతలను కార్యక్రమ నిర్వాహకులు ఘనంగా సన్మానించారు. అనంతరం గ్రామంలో శాకాహార ర్యాలీ అద్భుతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్లు శాకాహార ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులను ప్రదర్శించి ప్రజలకు కరపత్రాలను పంచి శాకాహార విశిష్టత గురించి చక్కగా అవగాహన కల్పించారు.
పిరమిడ్ జగత్తుకే, ఇక్కడ విచ్చేసినటువంటి పిరమిడ్ మాస్టర్స్ కే, ఇక్కడ విచ్చేసినటువంటి పిరమిడ్ మాస్టర్స్ కే, జగద్గురు బ్రహ్మర్షి పత్రిజీకి, కృష్ణ భగవానుడికి, కృష్ణ భగవానుడికి జీవహింస, జీవహింస, అహింస, అహింస, అహింస.
కోనసీమ జిల్లా పేకేటిపాకల గ్రామంలో పిరమిడ్ మాస్టర్ సతీష్ చంద్ర సౌజన్య దంపతుల ప్రథమ పుత్రిక నామకరణోత్సవం సందర్భంగా ధ్యాన శిక్షణ మహాకరుణ శాకాహార సద్భావన యాత్ర ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా పిఎస్ఎస్ఎం అధ్యక్షులు నల్లిమిల్లి విజయభాస్కర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత గ్రామంలో మహాకరుణ శాకాహార సద్భావన యాత్ర అద్భుతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శాకాహార ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులను ప్రదర్శిస్తూ నినాదాలు చేస్తూ ఎంతో ఉత్సాహంగా ర్యాలీ కొనసాగించారు. అనంతరం శాకాహారం తినడం వలన కలిగే లాభాలను ప్రజలకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు గీత, భారతి, అన్నపూర్ణ, నారాయణమ్మ, అనిత, వడ్లమూరి సుబ్బారావు, ద్రాక్షారామం రామారావు 300 మంది వరకు ధ్యానులు పాల్గొన్నారు. నిజామాబాద్ జిల్లాలోని చాకిరియాల గ్రామంలోని లక్ష్మీ నరసింహస్వామి పిరమిడ్లో పొలాల అమావాస్య సందర్భంగా కొత్త ధ్యానులకు ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో ఆత్మజ్ఞాన బోధకులు ఆదిలాబాద్ పిరమిడ్ మాస్టర్ సునీతా వెంకట్ పాల్గొని ధ్యానులకు జ్ఞాన సందేశాన్ని అందించారు. శాకాహారం విశిష్టత గురించి అలాగే బ్రహ్మంగారి జ్ఞానం గురించి వివరంగా తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
ప్రశాంతంగా శ్వాస మీద ధ్యాస. మీ లోపలికి వెళ్తున్న శ్వాసని, బయటకి వస్తున్న శ్వాసని గమనిస్తూ ప్రశాంతంగా కూర్చోండి.
సంగారెడ్డి జిల్లా అంతర్గాం గ్రామంలో గల శ్రీ కరణ్ గజేంద్ర భారతి ఆశ్రమంలో ఆర్ఎస్ఎస్ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కార్యకర్తల సమ్మేళన కార్యక్రమంలో డాక్టర్ నారాయణరావు సారథ్యంలో సామూహిక ధ్యానం నిర్వహించారు. ధ్యానం ద్వారా సంపూర్ణ ఆరోగ్యం, ఒత్తిడిని దూరం చేసి ప్రశాంతంగా జీవించవచ్చునని, అలాగే ధ్యాన సాధనతో ఆత్మవిశ్వాసం పెరుగుతుందని తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ధ్యానం ఆధునిక యుగంలో ప్రతి ఒక్కరికి అవసరమని ధ్యానులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రచారక్ సర్దార్ జాదవ్, శ్రీనివాస్ రెడ్డి, వివిధ మండల కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
దాన్ని ఎప్పుడు గమనించలేదు. ఇప్పుడు ఏం చేస్తాం? ప్రశాంతంగా శ్వాసను గమనిస్తూ కూర్చుందాం.
శ్రీ సాయి పిరమిడ్ సెంటర్ ముత్తుకూరు ఆధ్వర్యంలో తిరుపతి జిల్లా చిలుకూరు మండలం లింగవరంలో శ్రీ లింగేశ్వర పిరమిడ్ ధ్యాన సెంటర్ ప్రారంభోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు, గూడూరు, వరికొండ, తోటపల్లి, బ్రహ్మదేవి, ముత్తుకూరు, లింగవరం మాస్టర్లు పాల్గొని శ్రీ లింగేశ్వర పిరమిడ్ ధ్యాన సెంటర్ని ప్రారంభించారు. అనంతరం గ్రామంలో మహాకర్ణ శాకాహార ర్యాలీ ఘనంగా నిర్వహించి శాకాహార విశిష్టత గురించి ప్రజలకి తెలియజేశారు. వరంగల్ పట్టణంలోని రామ్కీ కమిటీ హాల్లో senior pyramid master Anand Dhalia ఆధ్వర్యంలో 41 రోజుల ధ్యాన శిక్షణ, జ్ఞాన శిక్షణ తరగతులు ఘనంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో 27వ రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్లు ఆచార్య శ్రీనివాస్, మహేష్లు పాల్గొని ధ్యానము, సజ్జన సాంగత్యం నిర్వహించారు. ఈ సందర్భంగా వేమన పద్యాల అర్థాలను అందరికీ అర్థమయ్యే విధంగా వివరించారు. అలాగే పలు ఆధ్యాత్మిక అంశాలను తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు ఆనంద్ దాలియా, మాధురి దాలియా, దినేష్ దాలియా, వేదాంతం శ్రీదేవి 100 మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
మనం ఎంతో ఉన్నతమైన మార్గములో, జ్ఞాన మార్గములో, శాంతి మార్గములో మనము పయనించగలము అని సమాజానికి ఆయన తెలియజేశారు. ఇలా ఎన్నో పద్యాలు, ప్రతి పద్యము వేమన పద్యము మనకి ఎల్లవేళలా ఒక మార్గదర్శకం. అంగమెల్ల సెడలి శంకరాచార్య వారు చెప్పారు.
PMCని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి. పత్రిజీకి ప్రతిరూపమైన PMC ప్రతిక్షణం సత్యదర్శనం.